అవును అది ఇప్పుడు ఆ కేసు ఇప్పుడు పట్టాలెక్కింది ఎక్కింది జనాలు తద్వతగా ఉంది నిన్నటితో పట్టాలు ఎక్కింది త్వరలో దానికి పరిష్కారం వస్తుంది పాలుగా దానికి ఎవరున్నారు ఎవరు చెప్పారు ఎందుకు చేశారు అనేది త్వరలో డెఫినెట్ గా తేల్ సార్ సునీల్ కుమార్తో పాటు అప్పుడు చేశారు వాళ్ళు వాళ్ళ పరిస్థితి సునీల్ కుమార్ అనుచరులు ఉన్నారు కలెక్షన్ ఏజెంట్స్ ఉన్నారు ఆ కలెక్షన్ ఏజెంట్స్ వాళ్ళని వాళ్ళ పర్సనల్ స్టాఫ్ని మెయిన్గా వాడాడు డైరెక్ట్గా డిపార్ట్మెంట్లో ఉన్న వాళ్ళని వాడితే అని చెప్పి అతను అతని కలెక్షన్ ఏజెంట్స్ అతని పర్సనల్ స్టాఫ్ని వాడాడు అన్నీ బయట కొంతమంది గౌరీ సెంతులు నిన్న నిన్న నేను సోషల్ మీడియాలో చూసా కొన్ని పేర్లు మరి అది ఎంతవరకు వాళ్ళు ఉన్నారు అనేది అది పోలీస్ ఇన్వెస్టిగేషన్లో తేలాలి అది అంత స్పష్టంగా రిమాండ్ రిపోర్ట్లో ఉంది కదా సార్ విచారణ దేనికి కూడా ఆ డాక్టర్ సాక్ష్యాలు చెప్పినట్టు నేను రిమాండ్ రిపోర్ట్లో ఉంది నేను ఆహాకారాలు చేసినట్టు రిపోర్ట్లో ఉంది ముఖానికి కర్చిపులు కట్టుకుని వీళ్ళు ఎదుర్కొనడానికి పైకి వెళ్ళినట్టు ఉంది సో అన్నీ కూడా మంచి స్టేట్మెంట్లు చాలా వరకు కూడా అయిపోయినట్టుగానే అందులో నిన్న రిమాండ్ రిపోర్ట్లో చూసాం సో అంతా క్రిస్టల్ క్లియర్ ఇప్పుడు నేను ఏదైతే చెప్పానో అంతా కూడా డైరెక్ట్గా ఇన్వాల్వ్ అయిన వాళ్ళ సాక్ష్యాధారాల ద్వారానే సాక్ష్యాధారాల ద్వారానే తెలిసింది సో డెఫినెట్గా నిన్న నేను డిమాండ్ చేసింది సునీల్ కుమార్ విదేశాలకు వెళ్ళకుండా ఉండాలని ఎందుకంటే అతనికి దుబాయ్లో వ్యాపారాలు ఉన్నాయని కూడా చెప్తున్నాను కాబట్టి గతంలో హైదరాబాద్లో ఒక ఆయన మరి ఢిల్లీ ఫోన్ షాపింగ్లో అక్కడ గ్రీన్ కార్డ్ తీసుకోవడం జరిగింది అతని పాస్పోర్ట్ చూస్తే గత నాలుగైదు సంవత్సరాల్లో ఎవరు కూడా ఇండియన్ అంబాసిడర్ కూడా ఇది ఇండియాలో ఉన్న అమెరికా ఉన్న అంబాసిడర్ కూడా అన్నిసార్లు అమెరికా వెళ్ళి ఉండడు అన్నిసార్లు అతను వెళ్ళినట్టు అతను పాస్పోర్ట్ వెరిఫై చేస్తూ జరుగుతుంది సో అన్ని బయటకు వస్తాయి చె నిన్నటి సంఘటనలు అన్ని చూసిన తర్వాత రాకెట్ రాకెట్కి డెఫినెట్గా న్యాయం జరుగుతుంది అన్న దాంట్లో అంత నిన్న చూసాక సుప్రీంకోర్టు జడ్జిమెంట్ కూడా వేరే ఇష్యూలో సునీల్ కుమార్ సర్టిఫికేట్ మీద కూడా నాకు డౌట్ అతను ఎస్సీ సర్టిఫికేట్తోనే వచ్చాడు కానీ ఓపెన్ కన్ఫ్యూషన్లోనే ఉంది ఓ బ్రిటిష్ కూడా మాకు చర్చి చిత్రి అని కూడా అతను క్లియర్గా చెప్పడం జరిగింది అది అది కూడా బయటికి రావచ్చు